బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ట్యాంక్ బండ్ బోట్స్ దగ్ధం కేసులో తమ కుమారుడు అజయ్ మిస్ అయ్యాడంటూ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నాగారంలో అజయ్ బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. ట్యాంక్ బండ్ దగ్గర జరిగిన భారతమాత హారతి కార్యక్రమానికి అజయ్ వెళ్లాడని బాధిత తల్లిదండ్రులు తెలిపారు. తనతో పాటు వెళ్లిన అతడి స్నేహితులు సురక్షితంగా ఉన్నారు. కానీ అజయ్ బోట్లో లేడని పోలీసులు చెబుతున్నారు. హాస్పిటల్లోనూ అజయ్ లేడు. తమ కుమారుడి ఆచూకీ తెలియక అల్లాడిపోతున్నామన్నారు బాధిత కుటుంబ సభ్యులు. అయితే అజయ్ కోసం గాలింపు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, అసలు ఈ మిస్సింగ్ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, నిన్న నైట్ జరిగినటువంటి పీపుల్ ప్లాజా గ్రౌండ్స్ లో జరిగినటువంటి భారతమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి భారతమాత మహాహారతి కార్యక్రమంలో అపశృతి నెలకొందని చెప్పుకోవచ్చు. నిన్న బాణసంచాలు కూడా పేలుస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో రెండు బోట్లలో కూడా ఏర్పాటు చేసినటువంటి బాణసంచా కూడా ప్రమాదవశాత్తు కూడా దగ్ధమవడం జరిగింది. ఒక్కసారి కూడా వ్యాపించిన మంటల్లో కూడా బూడిదైనటువంటి పరిస్థితి. సో ఈ ప్రమాదంలో అజయ్ అనే వ్యక్తి బీటెక్ చదువుతున్నాడు. అతను మిస్సింగ్ అని చెప్పేసి ఇటు తల్లిదండ్రులు కూడా ఉదయం నైట్ నుంచి కూడా పోలీసులను అడుగుతూనే ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు మార్నింగ్ నుంచి కూడా పేరెంట్స్ కూడా హుస్సేన్ సాగర్ దగ్గరకు వచ్చి మా అబ్బాయి తప్పిపోయాడు, వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం సేఫ్ గా ఉన్నారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా రోధిస్తున్నారు. అయితే నిన్న ట్యాంక్ బండ్ దగ్గరికి వాళ్ళ అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ తో ఇటు మహాభారత మాత హారతి కార్యక్రమాన్ని చూడడానికైతే విచ్చేశారు. చాలా మంది కూడా విచ్చేశారు. అందులో భాగంగా నిన్న మిస్సింగ్ అయినటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకైతే ట్యాంక్ బండ్ లో పోలీసు రెస్క్యూ ఆపరేషన్ కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఆ అబ్బాయి కోసం ఇప్పటికే హుస్సేన్ సాగర్ లో జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదంపై కూడా ఇప్పటికే దర్యాప్తు కూడా కొనసాగుతూనే ఉంది. అజయ్ కోసం అయితే ఇప్పటికే రెండు బృందాల రెస్క్యూ ఆపరేషన్ అయితే ఉదయం నుంచి కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇటు అజయ్ ని చూడడానికైతే వాళ్ళ బంధుమిత్రులు, ఇటు తల్లిదండ్రులు అందరూ కూడా అక్కడికి వచ్చి ఏడుస్తున్నటువంటి, కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. నిన్న బాణసంచా కాలుస్తుండగా ఒక్కసారిగా కూడా ఆ మంటలు ఆ బోట్లకు పడడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో మొత్తం కూడా పూర్తిగా దగ్ధమైపోయాయి. ఎక్కడికక్కడ కూడా కొంతమంది శరీర భాగం మొత్తం కూడా తోలు కూడా బయటికి రావడం, ఇటు వాళ్ళందరూ కూడా హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి. సో చాలా వరకు కూడా వాళ్ళు సేఫ్ గానే ఉన్నారు, కానీ చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి.
రైట్.
ఒక వ్యక్తికి అయితే తీవ్రంగా గాయాలవ్వడంతో పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్పేసి ఇప్పటికే వైద్యులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే అక్కడ కనపడకుండా పోయినటువంటి అజయ్ అయితే ఉదయం నుంచి కూడా టీమ్స్ వైజ్ గా పోలీసు రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. సునీత.